వసతి గృహ విద్యార్థులకు పుస్తకాలు, సామాగ్రి అందించిన కలెక్టర్. ప్రభుత్వ సంక్షేమ వసతి గృహాల్లోని విద్యార్థులకు పంపిణీ కోసం 2 లక్షల విలువ కలిగిన పుస్తకాలు, ఇతర సామాగ్రిని జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా శనివారం సాంఘిక సంక్షేమ శాఖ ఉప సంచాలకులు చెన్నయ్యకు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అందించారు. నూతన సంవత్సరం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చే అధికారులు, అనధికారులు పూల బొకేలు ఇచ్చే సంస్కృతికి స్వస్తి పలకాలని కలెక్టర్ పిలుపునిచ్చారు. సాధారణంగా వచ్చి శుభాకాంక్షలు తెలియజేస్తే సరిపోతుందని చెప్పారు. ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో పేద పిల్లలకు ఉపయోగపడే సామాగ్రి అందించాలని సూచనాప్రాయంగా తెలిపారు. ఈ మేరకు పూల బొకేలకు బదులుగా స్పందించి జిల్లా కలెక్టర్కు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చిన అధికారులు, అనధికారులు నోట్ పుస్తకాలు, పెన్నులు, పరీక్షల ప్యాడ్లు, జామెంట్రీ బాక్సులు, దుప్పట్లు అందించారు. దాదాపు 2 లక్షల విలువ కలిగిన వీటిని జిల్లాలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ వసతి గృహాల్లోని అవసరం ఉన్న పిల్లలకు అందించాలని జిల్లా కలెక్టర్ సాంఘిక సంక్షేమ శాఖ ఉప సంచాలకులకు సూచించారు. సామాగ్రి అందించిన అధికార, అనధికారులకు జిల్లా కలెక్టర్ అభినందనలు తెలిపారు. మీరు వస్తు రూపంలో అందించిన విరాళాలు ఎంతోమంది విద్యార్థులకు ఉత్సాహాన్ని, ప్రోత్సాహాన్ని అందిస్తుందని పేర్కొన్నారు.
మేడం, అడాప్షన్ మీనింగ్ స్వీకారం కదా మేడం?
అది మీనింగ్ ఏంటి?
స్వీకారం అంటే తీసుకోవడం.
తీసుకోవడం.
అడాప్షన్. స్వీకారం అంటే స్టార్ట్ చేయడం.
స్వీకారం.
తీసుకో, అడాప్షన్ ఆఫ్ హాస్టల్స్.
స్వీకారం.
మేము సార్ ఇప్పుడే.
మనకి ఎంత కావాలో.